Hello friends, welcome to Elip Property. Friends, మన ఎల్బీనగర్ లొకేషన్కి నియర్ బైగా వనస్థలిపురం డీమార్ట్ ఆపోజిట్ మనకు మెయిన్ హైవే నుంచి త్రీ హండ్రెడ్ మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో లొకేట్ అయిన మనకు ఒక సెమీ కమర్షియల్ జోన్లో ఉన్న ఓపెన్ ప్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్లాటే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇక్కడ టోటల్ మనకు టూ ప్లాట్స్ అండి కలిపి సేల్ చేస్తుంది. టోటల్ మనకు ల్యాండ్ ఏరియా వచ్చేసి సిక్స్ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ సేల్కి ఉంది. ఈ ల్యాండ్కి అప్రోచ్ రోడ్ వచ్చేసి మనకు eighty feet C C road connectivity ఉందండి. మనకి ఈచ్ ప్లాట్ వచ్చేసి త్రీ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్, అలా మనకు టూ ప్లాట్స్ కలిపి సిక్స్ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్. ఈ టూ ప్లాట్స్ మనకి పక్క పక్కనే లొకేట్ అయి ఉన్నాయండి. గ్రౌండ్ లెవెల్ వ్యూలో మనం ఇప్పుడు వెహికల్స్ అడ్డం ఉన్నాయి కాబట్టి మీకు గ్రౌండ్ లెవెల్ వ్యూ ఈ విధంగా చూపిస్తున్నాను. నెక్స్ట్ మీకు ఏరియల్ వ్యూ తోటి క్లియర్గా plot dimension, approach road and near by location and main road నుంచి ప్లాట్కి డిస్టెన్స్ ఎంత దూరం ఉందనేది మీకు క్లియర్గా ఈ వీడియోలో కవర్ చేస్తానండి. ఇది సెకండ్ ప్లాట్. మనకు ప్లాట్ ఎండింగ్ బార్డర్ ఏదైతే కాంపౌండ్ వాల్ ఉందో అంతవరకు మీకు ఇప్పుడు వీడియోలో గ్రౌండ్ లెవెల్ వ్యూ అనేది కవర్ చేస్తున్నాను. అండ్ మనకి total six forty square yards అండి. Facing వైజ్గా చూసుకుంటే east facing, అప్రోచ్ రోడ్ వచ్చేసి మనకు eighty feet C C road connectivity ఉందండి. ప్రజెంట్ మనకు టూ ప్లాట్స్కి సంబంధించిన ఏరియల్ వ్యూ తోటి ప్లాట్ Dimention మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. Dimention పరంగా చూస్తే మనకు సెవెంటీ టూ ఇంటూ ఎయిటీ వస్తుందండి. సెవెంటీ టూ డెబ్బై రెండు ఎనభై వస్తుంది. అండ్ మనకు ప్లాట్ నుంచి మనకు డిస్టెన్స్ వైజ్గా చూసుకుంటే మనకు మెయిన్ రోడ్ అనేది ఎంత డిస్టెన్స్లో ఉందో మీకు వీడియో కంటిన్యూషన్లో ఈ వీడియోలో కవర్ చేస్తాను. LRS full paid అండి. ప్లాట్ వైజ్గా చూస్తే clear title property. In case మనకు ప్లాట్ పర్చేస్ కమ్ కన్స్ట్రక్షన్ చేసుకుంటే bank loan facility eighty percent దాకా ఉంటుంది. అండ్ మనకి చూడండి అప్రోచ్ రోడ్ అనేది మీకు ఏరియల్ వ్యూ తోటి కవర్ చేస్తున్నాను. సెమీ కమర్షియల్ జోన్ అండి. ప్రాపర్టీ మీద ఆల్రెడీ రెంటల్ ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. బట్ ఒకవేళ బిల్డింగ్ కానీ ఏదైనా కన్స్ట్రక్షన్ చేసి రెంటల్ ఇన్కమ్ బేస్ మీద మనకు ఇక్కడ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేస్తే ఇంకా రెంటల్ ఆక్యుపెన్సీ బాగుంటుంది, ప్లస్ ఇన్కమ్ కూడా చాలా వరకు జనరేట్ అవుతుందండి. ప్రజెంట్ మనకు ల్యాండ్కి సంబంధించిన కండిషన్ అయితే ఇప్పుడైతే కవర్ చేస్తున్నాను. ఎల్బీ నగర్ లొకేషన్కి నియర్ బైగా ఉంటుందండి. ఎగ్జాక్ట్గా ఏంటంటే మనకు మెయిన్ హైవేకి కనెక్టెడ్గా ఉన్న వనస్థలిపురం డీమార్ట్ ఏదైతే ఉందో ఆ డీమార్ట్కి ఆపోజిట్గా ఒక మెయిన్ రోడ్ నుంచి three to four hundred meters travel చేస్తే ఈ ప్లాట్ అనేది ఎయిటీ ఫీట్ సీసీ రోడ్కి కనెక్టెడ్గా ఉంటుందండి, లొకేట్ అయి ఉంటుంది. అండ్ చూడండి మనకి ఎల్బీ నగర్కి వెళ్ళి ఏదైతే మెయిన్ రోడ్ ఉందో ఆ మెయిన్ రోడ్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. డీమార్ట్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నానండి. దీని సరౌండింగ్ లొకాలిటీలో మొత్తం residential development, semi commercial zone అండి. ఆటోమొబైల్ సంబంధించిన బిజినెస్ కూడా ఈ లొకేషన్లో చాలా వరకు రన్ అవుతుంది. అయితే మనకు రెసిడెన్షియల్ జోన్కి కనెక్టెడ్గా ఈ ప్లాట్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. ఈ ప్లాట్కి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి, వాళ్ళు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. Thank you so much for supporting us.